రాజ్కైతే ఇంక కావ్యతోని మాట్లాడాలి, పదే పదే తన్నే చూస్తూ ఉండాలి అని చెప్పని తన ఆఫీస్ దగ్గరకైతే వెళ్తూ వెళ్తాడు. ఈ లోపలైతే ఇంకా యామిని అయితే తనకి జీపీఎస్ పెట్టి రాజు తను ఆఫీస్ దగ్గరికి వెళ్ళాడు, ఇప్పుడు కానీ కావ్య అలాగే ఆఫీస్ స్టాఫ్ కానీ చూసేశారు అంటే ఇంకా రాజుని గుర్తుపట్టేస్తారని చెప్పని అని భయపడుతూ ఉంటుంది. కానీ కావ్య అయితే రాజుని ఎవరికి కంట కనిపి కనపడకుండా పక్కకు తీసుకెళ్ళి మాట్లాడుతుంది. ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటే ఇది మీ ఆఫీసే కదా, నేను ఎప్పుడైనా రావచ్చు కదా అని చెప్పని అంటాడు అంటాడు. అప్పుడు లేదు, నేనే ఒక దగ్గర పనిచేస్తున్నానని చెప్పని నేను అంటుంది. రేపు మనమిద్దరమే టీ కాఫీ షాప్లో కలుద్దామని చెప్పని అనేటప్పటికీ ఈ లోపల అప్పు అయితే వచ్చి నువ్వేమో ఇక్కడ బావకి గతం గుర్తు రావాలని తాపత్రయపడుతున్నావు, అక్కడేమో అత్తయ్య అప్పు అపర్ణ అత్తయ్య ఏమో తను కొడుకు లేడు అని చెప్పని రోజు రోజు కుంగిపోతుంది కదక్క, తనకైనా తనకు నిజం చెప్పచ్చు కదా బావ బతికే ఉన్నాడు అని చెప్పని అనేటప్పటికీ ఇంకా అపర్ణ దగ్గరికి అయితే వెళ్ళి కావ్య మాట్లాడుతూ ఉంటుంది. నీకు మాకందరికీ కనిపించిన రాజు నీకు ఒక్కటే కనిపిస్తున్నాడా, మరి నాకు కనపడమని చెప్పొచ్చు కదా, నా కొడుకుని చూడాలని నాకు ఉండదా అని చెప్పంటే ఇంకా మాటలలో పడి ఇంకా కావ్య అయితే లేదు ఆయన బతికే ఉన్నాడు, గతం మర్చిపోయి ఉన్నాడు అత్తయ్య అని చెప్పని నిజం చెప్తుంది. అప్పుడు ఇంకా అపర్ణ అయితే సడన్గా పైకి లేచి నిజంగా నువ్వు చెప్పేది నిజమా కావ్య, ఎక్కడున్నాడు నా కొడుకు అంటే రేపు మీ కొడుకుని మీకు చూపిస్తాను అని చెప్పని చెప్పేటప్పటికి ఇంకా అపర్ణకైతే తన కొడుకు బతికే ఉన్నాడని చెప్పనని, అయినా నాకు నమ్మబుద్ధి కావట్లేదు కానీ నిన్ను నమ్ముతాను కావ్య నేను అని చెప్పంటే, లేదత్తయ్య నేను ఎందుకు అంత అబద్ధం చెప్తాను, ఆయన బతికే ఉన్నాడు కానీ గతం మర్చిపోయి మనల్ని కనుక్కోలేని పరిస్థితులు ఆయన ఉన్నాడని చెప్పేటప్పటికి నన్ను తీసుకుని వెళ్ళు, నా కొడుకు నన్ను గుర్తుపడతాడని చెప్పని అపర్ణ అంటుంది.